కట్టించిన రైతు వేదికలలో ఇలా వేలాది మంది రైతులు ఇలా తరలిపోతా ఉన్నారు. ఇది నిజం కాదా? ఇది అబద్ధమా? ఇలా ఈ పంట టైం కూడా అయిపోతుంది. ఇంకా 15 రోజులు అయితే పంట టైం అయిపోతుంది. ఇవాళ రైతు బంధు వాళ్ళు పెట్టిన రైతు భరోసా ఇవాళ దాకా రైతులకు ఎందుకు వేయలేని నేను అడుగుతా. వాళ్ళు వేయాల్సిన 7,500 రూపాయలు ఖచ్చితంగా ప్రతి ఎకరానికి వేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. తర్వాత వీళ్ళు అన్ని రెస్ట్రిక్షన్స్ పెడుతున్నారు. 2 ఎకరాలకే ఇస్తాం, 5 ఎకరాలకే ఇస్తామని. నా హుజురాబాద్ నియోజకవర్గంలోనే ఇవాళ వందలాది మంది రైతులు 10, 10, 15 ఎకరాలు చేసిన రైతులు వందలాది మంది ఉన్నారు. స్వయంగా రైతులు, వాళ్ళకి ఎందుకు వెయ్యరు? ఖచ్చితంగా రైతు భరోసా అనేది ప్రతి రైతు కూడా ఖచ్చితంగా వేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. వెంటనే ఖచ్చితంగా మొట్టమొదటిగా రైతు రుణమాఫీ చేయాలి. మీరు గిట్ల రైతు రుణమాఫీ చేయక, రైతు భరోసా చేయకపోతే రేపు రాబోయే కాలంలో ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా సరే, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు, ఎవరిని కూడా తిరగనిచ్చే పరిస్థితి ఉండదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా రైతులకు మాత్రం రుణమాఫీ చేయాలని నా హుజురాబాద్ నియోజకవర్గం రైతుల పక్షాన గట్టిగా గలం వినిపిస్తా ఉన్నాను. ఇవాళ ఖచ్చితంగా చేయాల్సిందే అని నేను మా రైతాంగం పక్షాన డిమాండ్. దళిత బంధు కూడా కేసీఆర్ గారు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా, భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఇలా దళిత బంధుని ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు 18,000 మందికి ఇవాళ దళిత బంధు ఇచ్చి 10-10 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసినప్పటికీ ఇలా ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ లేవని నేను పదే పదే అసెంబ్లీలో ఇప్పటికి ఒక 10 పోయిన సెషన్లో మాట్లాడినా, మొన్న సెషన్లో మాట్లాడినా, ఖచ్చితంగా ఆ ఉన్న డబ్బుని వెంటనే విడుదల చేయండి అని చెప్పి నేను పదే పదే అడుగుతా ఉన్నాను. ఇవాళ దాదాపు ఒక 5,000 కుటుంబాలకి రెండో విడత 50,000 నుంచి మొదలు పెడితే 5 లక్షల రూపాయల వరకు రావాల్సిన వాళ్ళు 5,000 కుటుంబాలు ఉన్నాయి. ఇలా డబ్బులు ఆల్రెడీ వాళ్ళ అకౌంట్లో ఉన్నాయి. ఇవాళ వాళ్ళని ఆ డబ్బు ఎందుకు రిలీజ్ చేస్తలేరని నేను అడుగుతా ఉన్నాను. ఇలా రాజకీయం ఎందుకు చేస్తున్నారని అడుగుతా ఉన్నాను. నేను ఇంతకుముందు కూడా హెచ్చరించిన, మీరు టైం ఇస్తా అని చెప్పినా మీరు టైంలో నాకు అసెంబ్లీలో చేస్తామని చెప్పింది. మీరు చెయ్యకపోతే రేపు ఖచ్చితంగా రాన కుటుంబాలందరితోని భారీ ఎత్తున కలెక్టరేట్ ముట్టడించే రోజు వస్తుంది. అవసరమైతే హుజురాబాద్లో ఏ కాంగ్రెస్ నాయకుడిని కూడా తిరగనీయకుండా కూడా చేసే రోజు వస్తుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని. ఇలా మీరు రాజకీయం చేసుకోవడానికి ఏదో ఫాల్తూ స్టేట్మెంట్లు ఇస్తే కలవదు. కేసీఆర్ గారు ఇచ్చింది వాస్తవమా కాదా? ఆ డబ్బు వాళ్ళ అకౌంట్లో ఉన్నది వాస్తవమా కాదా? రిలీజ్ చేయడానికి మీకు ఏం వస్తుంది? నాకు అర్థం కాదు.
ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న 5,000 దళిత కుటుంబాల పక్షా నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా రిలీజ్ చేయాలి. చేయకపోతే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.